Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ ఏడాది వర్షాలు కాస్త ముందుగానే మొదలయ్యాయి. అంతెందుకు, గడిచిన 2-3 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాలు వర్షాలు బీభత్సం సృష్టించాయి. ఈ వర్షాల ధాటికి చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొరిగాయి. పిడుగుపాటుకు తెలంగాణలో ముగ్గురు మృతి చెందారు. అయితే ఈ క్రమంలోనే భారత వాతావరణ శాఖ ఓ చల్లని కబురును అందించింది. రానున్న 3 రోజుల్లో వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. ఇది రాను రాను తుఫాన్గా కూడా మారే అవకాశం లేకపోలేదని స్పష్టం చేసింది. గతేడాది రుతుపవనాలు మే 30న వచ్చాయి. కానీ ఈ ఏడాది మాత్రం 6 రోజుల ముందే రానున్నాయని భారత వాతావరణ కేంద్రం ప్రకటించింది. వెదర్లో వచ్చిన అనుకూల పరిస్థితుల కారణంగానే రుతుపవనాలు త్వరగా వస్తున్నట్టు ఐఎండీ తెలిపింది. దీంతో ఈ ఏడాది సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతున్నట్టు స్పష్టం చేసింది. అలాగే అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని, క్రమంగా తుఫాన్గా కూడా మారే అవకాశం ఉందని అంచనా వేస్తోంది. అంతేకాకుండా ఈ నెల 27న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని కూడా తెలిపింది. ఈ అల్పపీడనం నేపథ్యంలో తెలంగాణలో 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో రాష్ట్రంలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల ఈదురుగాలులు, మెరుపులు, ఉరుములతో కూడిన వర్షాలు కురవచ్చని ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కాగా ఈ అల్పపీడనం కారణంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రానున్న 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ నేపథ్యంలోనే రైతులు అలర్టుగా ఉండాలని తెలిపింది. వర్షం పడుతున్న సమయంలో చెట్ల కింద ఉండకూడదంటూ సూచించింది. అయితే ఈ ఏడాది రుతుపవనాలు కాస్త ముందుగానే వస్తూ ఉండటంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.